టుడే స్పెషల్ రెసిపీ కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు ఒక 6 కోడిగుడ్లు తీసుకున్నాను నేను, బాయిల్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను, ఇవి ఉడకబెట్టేసి. నెక్స్ట్ ఒక 6 ఉల్లిపాయలు, ఒక 6 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం. ఓకే, ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ చేసేసి కోడిగుడ్డు ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఓకే, చాలా చాలా ఈజీగా అయ్యే చాలా టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసేద్దాం. చాలా బాగుంటుందండి. ఈ చలికాలం అందులో చాలా స్పైసీ స్పైసీగా ఉంటుంది. కార్తీక మాసం కూడా వెళ్ళిపోయింది కాబట్టి మీరు అందరూ చక్కగా వండుకొని హ్యాపీగా తినొచ్చు అనమాట కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇక ఉల్లిపాయలని కట్ చేసుకుందాం. చాలామంది అండి నాన్ వెజ్ కూరల్లో కానీ మసాలా కూరల్లో చాలా రకాల స్పైసెస్ వాడతారు. మసాలా పౌడర్లని, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆ మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, మటన్ మసాలా అని చాలా చాలా వాడతారు. కానీ అవన్నీ అన్ని మసాలాలు వాడినా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. మనం తక్కువ మసాలాలతో ఎక్కువ టేస్టీగా ఉండే వంటకాలు మన అమ్మమ్మలు మన అమ్మలు వండేవాళ్ళు. మీకు అబ్జర్వ్ చేశారు, అప్పట్లో ఇన్ని మసాలాలు వాడేవాళ్ళ చెప్పండి? అల్లం పేస్ట్ ఒకటి వాడేవాళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడేవాళ్ళు, లవంగాయి, చెక్క అవి వాడేవాళ్ళు. ఇంకా మనం కొన్ని కొన్ని మసాలాలు కూడా మనకి హెల్త్కి అంత మంచిది కాదు, ఘాటు తగిలి. కాబట్టి మనం తక్కువ మసాలాలతో ఎక్కువ టేస్టీగా ఉండే వంటకాలు చేసుకుందాం. హెల్త్కి మంచిది, మన రుచికరంగా కూడా ఉంటాయి అన్నమాట మనకి. ఓకే, ఈ పచ్చనిపప్పుని కొంచెం దోరగా వేపుకుందామండి. దోరగా కొంచెం ఒక 2-3 మినిట్స్ వేపేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది పచ్చనిపప్పు. ఇది మనం స్టవ్ వెలిగించేసుకుని ఆయిల్ ఏం అక్కర్లేదు, ఓన్లీ బాండీలోనే. బాండీ వేడైంది. కొంచెం పచ్చనిపప్పు ఒక స్పూన్ వేపేసుకొని వీటిని మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. నెక్స్ట్ దీంట్లో ఒక 2 స్పూన్స్ కారం, 2 టేబుల్ స్పూన్స్, పెద్ద స్పూన్స్ 2 టేబుల్ స్పూన్స్ కారం. ఇవి చూడండి, చాలు. నెక్స్ట్ సరిపడా సాల్ట్, ఇవి ఏం చేద్దామంటే మిక్సీ చేసేద్దాం. ఓకే, ఇలా మిక్సీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న స్పూన్ చూడండి, కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ 10 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు వేసేస్తున్నాం. మిక్సీ తిప్పేద్దాం మళ్ళీ ఇది కూడా. ఇది చూడండి ఇలా వచ్చింది చక్కగా. ఇది పక్కన పెట్టేసుకుందాం. కమ్మడి వాసన వస్తుంది, జీలకర్ర వాసన, జీలకర్ర వెల్లుల్లి వాసన వస్తుంది కమ్మగా. ఒక బాండీ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఈ ఉడకబెట్టిన ఎగ్స్ ఒక 5 మినిట్స్ ఇలా దోరగా వేపుదాం వీటిలో ఆయిల్. ఓకే, మంచి కలర్ వచ్చిందాక కొంచెం లైట్గా వేగినాయండి. ఎగ్స్ తీసేసి పక్కన ప్లేట్ వేసేసుకుందాము. నెక్స్ట్ ఈ ప్యాన్లోనే తాలింపు దినుసులు వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు. నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, కావాలంటే మీరు ఇంకొంచెం ఆయిల్ తీసుకోవచ్చు, ఒక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా. పోపు చూడండి చక్కగా వేగిపోయింది. పోపు వేసినాక దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం.
వేసుకున్నాక సాల్ట్ పెట్టుకున్నాం కదా, సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోండి మీరు. సాల్ట్ వేసి బాగా తిప్పాలి దీన్ని. తాలింపు వేసుకున్నాక ఉల్లిపాయలు వేసేసి, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసినాక కొంచెం సాల్ట్ వేసేసి తిప్పేసుకోవాలి శుభ్రంగా చక్కగా ఇలా. దీంట్లోనే కొంచెం పసుపు, సన్న సెగ మీద ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకోవాలండి. ఇవన్నీ మగ్గిపోతాయి చక్కగా. ఉల్లిపాయ సన్న సెగ మీద మగ్గించుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతే టేస్ట్ ఉండదు. ఓకే, ఉల్లిపాయలు చూడండి చక్కగా మగ్గిపోయినాయి కదా, ఉడికిపోయినాయి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు. దీంట్లో మనం ఇప్పుడు ఇందాక మిక్సీ వేసుకున్న వెల్లుల్లి కారం వేసి ఒక 2 మినిట్స్ బాగా తిప్పాలి. మంచి వాసన వస్తుందండి వెల్లుల్లి కారం. ఒక 2 మినిట్స్ బాగా తిప్పేసుకుంటే నూనెలో వేగితే కమ్మటి వాసన వస్తుంది, కమ్మటి టేస్ట్, కమ్మటి ఫ్లేవరు. కలర్ఫుల్గా ఉంది కదా. సాల్ట్ కొంచెం టేస్ట్ చూసి ఉప్పు వేసుకోండి, సరిపో. వెల్లుల్లి కారం 2 మినిట్స్ చక్కగా మగ్గిపోయి ఉల్లిపాయలు కలిసిపోయిందండి. ఈ ఉప్పు వెల్లుల్లి కారం అన్నీ కూడా చక్కగా బాగా పట్టినాయి. దీనికి టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇప్పుడు దీంట్లో మనం ఎగ్స్ వేసేసుకుందాం. ఒక 2 మినిట్స్ దీంట్లో కూడా మగ్గనిస్తే ఉల్లిపాయలు కోడిగుడ్లు కూడా పట్టేస్తుంది బాగా. చూసారుగా, గుమగుమలాడే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ. కమ్మటి వాసన చూడండి ఎంత కలర్ఫుల్గా మంచి వెల్లుల్లి కారం ఫ్లేవర్ వస్తుంది. కోడిగుడ్డు వెల్లుల్లి కారం టేస్ట్ చేద్దాం.
సూపర్గా ఉందండి. కారం కారంగా కొంచెం వెల్లుల్లి కారం తగులుతా, పచ్చని పప్పు కూడా వేసాం కదా దీంట్లో, చాలా బాగుంది అది ఫ్లేవర్. అన్నంలో సూపర్గా ఉంటుంది, వేసుకోండి. ఎమ్మి ఎమ్మి కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. Like, share, subscribe.